నెల్లూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమంలో అనేక మంది నాయకులు అందరూ కూడా దయచేసి ఇక్కడ నిలబడిన వాళ్ళందరూ కూడా విగ్రహానికి విగ్రహం దగ్గరికి విగ్రహం దగ్గరికి దయచేసి ఎవరు ఇక్కడ నిలబడొద్దు, ఇక్కడ నిలబడొద్దు. ఆ శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరూ కూడా విగ్రహావిష్కరణ దగ్గరికి రావాల్సి కోరుకుంటున్నాం. కూడా విగ్రహావిష్కరణలో పాల్గొంటున్నారు. ఇది గొప్ప ఇది గొప్ప సుదినంగా నెల్లూరు జిల్లా చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా దీన్ని మేము భావిస్తున్నాము. ఒక జాతీయ నాయకుడు, ప్రపంచ ప్రజలకు ఆదర్శంగా నిలిచిన శ్రీ వాజ్పేయి గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం ఏదైతుందో, నెల్లూరు జిల్లా ప్రధాన కూడల్లో ఆవిష్కరించుకోవడం ఏదైతుందో దీన్ని గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. ఇది గొప్ప సుదినంగా భారత నెల్లూరు జిల్లా చరిత్ర ఉందో అది మేమందరం కూడా శ్రీ వాజ్పేయి గారికి భారత రత్న, మాజీ ప్రధాని, అజాత శత్రువు, రాజకీయ ధురంధరుడు, వారికి ఘన నివాళులు అర్పిస్తున్న ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ రోజు పాల్గొంటున్నారు. ఈ రోజు సోమశిల ప్రాజెక్టు నీటి సంఘం అధ్యక్షులు శ్రీ చౌదరి గారు కూడా ఇందులో భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజు మనం ఆవిష్కరించుకుంటున్నాము. మన నాయకులు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మంత్రివర్యులు, శాసనసభ్యులు, మిగతా రాజకీయ పార్టీ అనేక మంది కూటమి నాయకులే కాదు, కూటమితో సంబంధం లేని నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఏదైతే ఉందో అది చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇది గొప్ప సుదినంగా మేము భావిస్తున్నాము. ఇది నెల్లూరు జిల్లా యొక్క చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా మేము భావిస్తున్నాము. ఒక గొప్ప దినం ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నెల్లూరు జిల్లా ప్రజలు ఎటువంటి అనుమానం లేదు. నాయకులు ఆవిష్కరిస్తున్నారు.
స్థలం కేటాయించవలసిందిగా కోరుతున్నాం. మిగతా వాళ్ళందరూ కూడా వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన ఈ రోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహాన్ని ఏంటంటే మనమందరం కూడా ఘనంగా ఈ రోజు ప్రారంభించుకున్నాం. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మనం రెండు మాటలు చెప్పాలంటే, ఆయన ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవి పోతుందని తెలిసినప్పటికీ కూడా నిజాయితీ తర్వాత ఆయన ఎన్నికల్లోకి పోవడం, మళ్ళీ ఐదు సంవత్సరాలు పరిపాలించడం, అదేవిధంగా ఈ రోజు.